హిందూపురం ఎమ్మెల్యే సినీ నటులు నందమూరి బాలకృష్ణ నేడు పద్మభూషణ్ అందుకుంటున్న సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. నందమూరి కుటుంబానికి తమ కుటుంబానికి విడదీయరాని అనుబంధం ఉందని, తనను బాలయ్య ఎంతగానో అభిమానిస్తారని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్నారు. హిందూపురం ఎమ్మెల్యే సినీ నటులు నందమూరి బాలకృష్ణ నేడు రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు అందుకోనున్న నేపథ్యంలో బాలకృష్ణకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శుభాభినందనలు తెలిపారు. బాలకృష్ణ సినీ జీవితంలోనూ రాజకీయ జీవితంలోనూ మరింత ఉన్నతంగా రాణించాలని ఆయన ఆకాంక్షిస్తూ ప్రత్యేక అభినందనలు తెలిపారు. తమ కుటుంబానికి, నందమూరి కుటుంబానికి ఆత్మీయ అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. తాము ఎంతో అభిమానించే బాలయ్య బాబుకు మరిన్ని ఉన్నత అవార్డులు లభించాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
అట్నే మా అన్న బాలన్న బాలకృష్ణ గారికి మరి పద్మభూషణ్ వచ్చినందుకు మా బాలన్నకి ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా కంగ్రాట్. ఎందుకంటే అసెంబ్లీలో కూడా మాకు తమ్ముళ్ళ చూస్తాడు, నాతో చాలా సన్నిహితంగా ఉంటారు. అలాంటి ఆయన 100 సంవత్సరాలు చల్లగా ఉండాలి. ఎందుకంటే ఎమోషనల్ బాండింగ్ మాకు వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, నాకు బాలన్న కావచ్చు, దగ్గర ఇది ఉంది. సో ఆయన 100 సంవత్సరాలు హ్యాపీగా ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా మా తరపున, శ్రీకాళహస్తి ప్రజల తరపున మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.